ఈరోజు బైబిల్ ధ్యానము: విశ్వాసము కొరకు పోరాడుము. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 22వ వచనము. విశ్వాసము మన మరణమునందు కూడా మనకు నిరీక్షణనిచ్చును. ఒకానొక దినమున దేవుడు తన జనులను దర్శించుననియు, తన శల్యములు ఐగుప్తులో లోకంలో ఉంచబడినవనియు, అవి కనాను పరలోకమునకు కొనుపోబడుననియు యోసేపు ఎరిగి ఉండెను. ఇది ప్రభువు రహస్య రాకడలో మనము ఎత్తబడుటను గూర్చిన నిరీక్షణకు సూచన అయి ఉన్నది. యోసేపు మనవి చేయలేదు గాని వారికి విశ్వాసమును బట్టి ఆజ్ఞాపించెను. ఆఖరికి మరణించేటప్పుడు కూడా విశ్వాసమనునది మనకొక దైవికమైన అధికారమును బలమును ఇచ్చును. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమమును గూర్చి ప్రశంసించి ఆజ్ఞాపించెను. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు ఇశ్రాయేలు కుమారులు నిర్గమమును గురించి తన ఎదుట ఒక దీవెనకరమైన నిరీక్షణను కలిగి ఉండుటను ఇది సూచించుచున్నది. యోసేపు శల్యములు క్రీస్తు ఉపదేశములను చూపుచున్నవి. శల్యములు మానవ శరీరం యొక్క దృఢమైన భాగముగా ఉన్న విధముగా నిజమైన ఉపదేశములు సంఘమగు క్రీస్తు శరీరం యొక్క దృఢమైన భాగముగా ఉన్నవి. దేవుని పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన విశ్వాసము బోధ నిమిత్తము మనము ధైర్యముగా పోరాడవలెనని యూదా చెప్పుచున్నాడు. యూదా పత్రిక 3వ వచనం. తన అవసాన కాలమునందు యోసేపు తన శల్యములను గూర్చి ఆజ్ఞాపించుట అనగా నిజమైన పరిశుద్ధులు తమ అవసాన కాలమందు కూడా తమ విశ్వాసము నిమిత్తము లేక తమకు బయలుపరచబడిన సత్యోపదేశముల నిమిత్తము బలముగా నిలవబడి పోరాడుటను చూపుచున్నది. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ మీకు కావలినంటే ఈ వీడియో వివరణను చూడండి. క్రమంగా వీడియోలు పొందుటకు సబ్స్క్రైబ్ చేసుకోండి.